చచ్చిపోతా తప్పు చేస్తే. చేశారా? హాఫ్ ప్రూఫ్ చూపియండి, కనీసం ఒక్క ప్రూఫ్ చూపియండి.
ఏమ్మా, అది కోర్టుకు చేశారు చేసింది మేము చూపించడానికి లేదు, కానీ ఇక్కడ అట్లా మాట్లాడడానికి లేదు.
మీరు చూపించింది మస్తు చూసినాం మేము.
సరే, ఇప్పుడు బయటికి రండి. ఇట్లా కాదు, ఇక్కడ కాదు అది. మీరు లోపల కూర్చోండి, బయటికి వెళ్ళండి. ఇక్కడ కాదు, అసలు కోర్టు పర్మిషన్ రావద్దు. అట్లా కోర్టు పర్మిషన్ అట్లా మాట్లాడడానికి లేదు. ఎటువంటి మీరు ఎవరు అట్లా అట్లా చెప్పడానికి? అట్లా మాట్లాడడానికి లేదు, అట్లా మాట్లాడడానికి లేదు. మీరు బయటికి వెళ్ళండి. అసలు ఇక్కడ ఉండడానికి అట్లా లేదు. మీరు బయట మాట్లాడండి. అట్లా కాదమ్మా, అది ఉంటే అది నువ్వు చెప్పేది కాదమ్మా, అది నువ్వు చెప్పేది కాదు, నువ్వు చెప్పేది కాదు, అది కోర్టు కాదు.
మరి మా నాన్న ఎందుకు ఉంచారు లోపల? మా నాన్న ఎందుకు ఉంచారు? మరి మీరు చెప్పేదా? మీరు చెప్పేదా? తప్పు
కోర్టులో అట్లా మాట్లాడతారు, కోర్టులో మాట్లాడడానికి లేదమ్మా. బయట తీయండి, కోర్టులో మాట్లాడడానికి లేదు, కోర్టులో మాట్లాడలేదు.
తప్పు చేయలేదు మా నాన్న, మా నాన్న తప్పు చేయలేదు.
మీరు బయటకు పదండి. పదండి. ఇది ఇది కోర్టులో కింద ఇంకా ఎక్కువైతుంది. పదండి. ఇది ఇప్పుడు ఎట్లా మీరు అది ఇది కాదు, తెలియ భాషలో మీరు మాట్లాడితే ఇది ఉల్టా అవుతుంది మొత్తం. కోర్టు ప్రమిసెస్ ఇది.
చచ్చిపోతా తప్పు చేస్తే. చేశారా? హాఫ్ ప్రూఫ్ చూపియండి, కనీసం ఒక్క ప్రూఫ్ చూపియండి.
ఏమ్మా, అది కోర్టుకు చేశారు చేసింది మేము చూపించడానికి లేదు, కానీ ఇక్కడ అట్లా మాట్లాడడానికి లేదు.
మీరు చూపించింది మస్తు చూసినాం మేము.
సరే, ఇప్పుడు బయటికి రండి. ఇట్లా కాదు, ఇక్కడ కాదు అది. మీరు లోపల కూర్చోండి, బయటికి వెళ్ళండి. ఇక్కడ కాదు, అసలు కోర్టు పర్మిషన్ రావద్దు. అట్లా కోర్టు పర్మిషన్ అట్లా మాట్లాడడానికి లేదు. ఎటువంటి మీరు ఎవరు అట్లా అట్లా చెప్పడానికి? అట్లా మాట్లాడడానికి లేదు, అట్లా మాట్లాడడానికి లేదు. మీరు బయటకు వెళ్ళండి. అసలు ఇక్కడ ఉండడానికి అట్లా లేదు. మీరు బయట మాట్లాడండి. అట్లా కాదమ్మా, అది ఉంటే అది నువ్వు చెప్పేది కాదమ్మా, అది నువ్వు చెప్పేది కాదు, నువ్వు చెప్పేది కాదు, అది కోర్టు కాదు.
మరి మా నాన్న ఎందుకు ఉంచారు లోపల? మా నాన్న ఎందుకు ఉంచారు? మరి మీరు చెప్పేదా? మీరు చెప్పేదా?
కోర్టులో అట్లా మాట్లాడతారు, కోర్టులో మాట్లాడడానికి లేదమ్మా. బయట తీయండి, కోర్టులో మాట్లాడడానికి లేదు, కోర్టులో మాట్లాడలేదు.
తప్పు చేయలేదు మా నాన్న, మా నాన్న తప్పు చేయలేదు.
మీరు బయటకు పదండి. పదండి. ఇది ఇది కోర్టులో కింద ఇంకా ఎక్కువైతుంది. పదండి. ఇది ఇప్పుడు ఎట్లా మీరు అది ఇది కాదు, తెలియ భాషలో మీరు మాట్లాడితే ఇది ఉల్టా అవుతుంది మొత్తం. కోర్టు ప్రమిసెస్ ఇది.
పేపర్ పైన, బ్లాక్ పేపర్ పైన సైన్ పెట్టించుకున్నారు. పెట్టించుకొని మీకు తెలీదా? మీకు తెలీదా? మొత్తం మీకు తెలుసు స్టోరీనే. బ్లాంక్ పేపర్ పైన సైన్ చేయించుకొని చేశారని అబద్ధం చెప్పించి ఒక్క ప్రూఫ్ కూడా లేకుండా చేశారు. నాన్న దగ్గరికి వెళ్తలేను. ప్లీజ్ ప్లీజ్ నాన్నదా. ఆల్రెడీ అన్యాయం చేయలేదు. పేపర్ పైన, బ్లాక్ పేపర్ పైన సైన్ పెట్టించుకున్నారు. పెట్టించుకొని మీకు తెలీదా? మీకు తెలీదా? మొత్తం పెట్టి బ్లాంక్ పేపర్ పైన సైన్ తెప్పించుకొని చేశారని అబద్ధం తెప్పించి ఒక్క ప్రూఫ్ కూడా లేకుండా చేశారు. ప్లీజ్ నాన్న, ఆల్రెడీ అన్యాయమైన చేయలేదు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.